ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో వరద ప్రాంతానికి పరుగులు పెట్టిన మంత్రులు. విజయవాడలో భారీ వర్షాలకు ప్రభావితమైన ప్రాంతాల్లో అజిత్ సింగ్ నగర్లోని సహాయ చర్యల్లో పాల్గొన్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి బాధితులందరికీ ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు నాయుడు తప్పకుండా ఆదుకుంటారని, ఎవరు అధైర్యపడవద్దని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు.
ఒక ఆమె తెచ్చుకుంది ట్రాక్టర్, ఆ ట్రాక్టర్ పంపించమన్నారు. ఆమె ఎక్కడన్నా ఉన్నా రావాలి, ట్రాక్టర్ పంపిస్తాను ఇప్పుడు. ఆ? కొత్త ఒక బాడీ మళ్ళీ వస్తుంది, ఇంకో బాడీ వస్తుంది, దాన్ని పంపిస్తాను. సుందర్ నగర్ బాబు, సుందర్ నగర్, సుందర్ నగర్. సుందర్ నగర్కి వెళ్ళే వాళ్ళు ఎవరు? మీరందరూ ఖాళీ చేస్తేనే ముందుకు వెళ్ళగలం. దయచేసి బాబు, దయచేసి ఇక్కడ ఎవరు ఉండొద్దు మధ్యలో. అధికారులకు పూర్తిగా మనం సహకరించాలి. మీరందరూ పక్కకి రండి. బయట నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. ఇక్కడ ఎవరు నిలబడొద్దు.
ఏ పని చేయట్లా, ఏ పని చేయట్లా సార్? ఒక్క బోర్డు కూడా పని చేయట్లా, ఏ బోర్డు కూడా పని చేయట్లా. ఇక్కడ ఏ పని చేయట్లా.
వాటర్ కానీ మిల్స్ కానీ ఏదైనా కూడా అంతా అటు సప్లై అవుతుంది సార్. ఇటు బోట్లు సప్లై వస్తే బాగుంటుంది సార్.
ఒక్కొక్కరు 10 10 ప్యాకెట్లు ఎత్తపోతే ఎవరు మాత్రం ఏం చేస్తారు? అందుకని పంపిస్తున్నాము, పంపిస్తాము. మీరు తీసుకెళ్ళండి, మీరు తీసుకెళ్ళండి. నిలబడద్దు ఎవరు.